రవిచంద్ర ఒక్కసారిగా ఉద్వేగంతో లేచి నుంచున్నాడు. అతని శరీరంలో సన్నని కంపన ప్రారంభమైంది. శరీరంపైన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఎక్కువ ఆలోచించడానికి కూడా ఇష్టం లేనట్టు అప్పటికప్పుడే ఓ నిశ్చయానికొచ్చేశాడు. బద్రీనారాయణ ఏ గదిలోకైతే తనని వెళ్లొద్దని చెప్పాడో ఆ గదికేసి విసురుగా నడిచాడు. రెండు చేతుల్ని తలుపులపైన ఆనించి ఒక్కసారిగా తోశాడు. భళ్ళున తెరుచుకున్నాయి తలుపులు. నోట మాట లేకుండా నిలబడిపోయాడు కొన్ని క్షణాలపాటు. కటిక నేలపైన బోర్లా పడుకుని రోదిస్తున్నాడు బద్రీనారాయణ. మెల్లగా తలని పైకెత్తాడు. గోడకి నిలువెత్తు చిత్రపటాలు. ఒకటి కృష్ణప్రసాద్, రెండు మానస. మానస రూపాన్ని ఇప్పుడు స్పష్టంగా పోల్చుకోగలిగాడు రవిచంద్ర. రెండు చిత్రపటాలకి కర్పూరమాలలు వేసున్నాయి. ఆ గదిలో ఇంకా చిన్న చిన్న విగ్రహాలు, పూజా సామాగ్రి, ఓ చేతి ఎముక, దండం, పులి చర్మం, కమండలం, మరో పక్క ఎన్నో రకాల మూలికలు, ఎండిపోయిన రకరకాల ఓకులు, సున్నం, ఎర్రమట్టి. మానస చిత్రపటం పైన రవిచంద్ర దృష్టి నిలిచిపోయింది. అతని గుండెని ఎవరో గుప్పిట బిగించి నొక్కి విడిచిపెడుతున్నట్టుగా మనసు గిలగిల్లాడిపోతోంది. గోడ దగ్గరగా నడిచి చేతులతో మానస చిత్రపటాన్ని ఉద్వేగంతో వెర్రిగా ఆరాధనతో చూస్తూ తడమసాగాడు. తెలియకుండానే అతని కళ్ల నుంచి కన్నీరు జారిపోతోంది. మానస పిచ్చివాళ్లా అస్పష్టంగా గొణిగాడు. బద్రీనారాయణ ఇంకా ఆ గదిలోకొచ్చినా అతన్ని గమనించినట్టు లేదు. ఇన్ని రోజులు ఆ గదిలో తనని ప్రవేశించొద్దని ఎందుకు ఆదేశించాడో ఇప్పటికర్థమైంది రవిచంద్రకి. కాకతాళీయంగా తాను ఆ గదిలో ప్రవేశించుంటే అటు కృష్ణప్రసాద్ని గాని మానసని గాని పోల్చుకుని ఉండేవాడు కాదు. అదీకాక అది ఆయన పూజా మందిరం. అక్కడున్న పూజా సామగ్రిని చూశాక ఆయన ఏ విధమైన పూజలు చేస్తాడన్నది అతనికి అర్థం కాలేదు. అది అప్రస్తుతంగానే భావించాడు రవిచంద్ర. మరణించిన ఆ ఇద్దరి జ్ఞాపకాలతోనే వాళ్లనే గుర్తు చేసుకుంటూ గుండెకోతని పైకి కనిపించనీయకుండా నిబ్బరంగా ఓ ప్రత్యేకమైన శైలిలో వ్యవహరించే బద్రీనారాయణ వ్యక్తిత్వం నిజంగా ఎంత గొప్పది. అయితే ఒక్క ప్రశ్నకి సమాధానం దొరకలేదు. నీ రాక కోసం ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్నాను అన్న ఆయన మాటల్లో లాజిక్ ఏమిటి? అదే అర్థం కావడం లేదు. కృష్ణప్రసాద్గా మరణించిన తను తిరిగి ఈ జన్మలో ఈ విధంగా ఇక్కడికొస్తున్నట్టు ఆయన ఎలా ఊహించగలిగాడు? చిత్రంగా ఉంది. అది ఆయన మేధస్సా, క్షుద్రశక్తా, లేక దివ్యదృష్టుందా? ఏది ఏమైనా కావచ్చు. ఆయన ఓ గొప్ప మనిషి అని మాత్రం రవిచంద్ర గ్రహించాడు. రామకిష్టాపురంలో అడుగిడినాటి నుంచి తను ప్రమాదాల ఊబిలో ఇరుక్కుంటూ ఉంటే అవన్నీ ముందుగా ఊహించినట్టు అడ్డుపడి రక్షించిన దేవుడే బద్రీనారాయణ. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఏ దిక్కు లేనివాడిలా కటిక నేలపైన పడి విలపిస్తుంటే భరించలేకపోయాడు. దగ్గరగా వెళ్లి మోకాళ్లపైన కూర్చుని ప్రేమతో పిలిచాడు, మామా అని. ఆ పిలుపుకి ఆయన మెల్లగా తలెత్తి చూశాడు. ఆ పిలుపులో ఉన్న ఆప్యాయతకి ఆయన మరింత కదిలిపోయాడు.
కళ్ళ నుంచి నీరు. మీ కళ్ళలో కన్నీటిని నేను చూడలేను మామా అన్నాడు. ఆయన లేచి కూర్చున్నాడు. రవిచంద్రకేసి అంతులేని వాత్సల్యంతో చూస్తూ తలపైన చేత్తో నిమిరాడాయన. మానస గురించి అడిగావు కదూ, అదిగో నా బిడ్డ మానస అదే బాబు. గొంతుకు పూడుకుపోతుంది ఆయనకు. చూశాను నిర్వేదంతో అన్నాడు రవిచంద్ర. ఈ గదిలో నిన్ను ఎందుకు అడుగు పెట్టవద్దన్నానో నీకు తెలుసా అన్నాడు. ఊహించాను. నువ్వేం ఊహించావో నాకు తెలీదు. కానీ నువ్వు మామూలు స్థితిలో చూసుంటే మానసని గుర్తించలేవని నేనలా ప్రవర్తించాను. ముందు నువ్వెవరో నువ్వు తెలుసుకోవాలనే అందుకు కావలసిన అవకాశాల్ని నీకు కల్పించాను. మీరు చాలా శ్రమ తీసుకున్నారు. ఆయన నిర్వికారంగా చూశాడు. పూర్వజన్మ జ్ఞాపకాలనేవి కోట్ల మందిలో ఒకరికి స్ఫురించడం కూడా చాలా అరుదు. ఆ అపూర్వ శక్తిని, వరాన్ని దేవుడు నీకు ప్రసాదించాడు. మామా. చెప్పు బాబు, నేను నిజంగా కృష్ణప్రసాద్నేనా? ఆయన పిచ్చిగా నవ్వాడు. ఇంకా అనుమానమా? ఏమో, నాకింకా ఏమీ తెలియని స్థితిలోనే ఉన్నాను. దయచేసి మీరే చెప్పండి నా కథ జాలిగా అడిగాడు రవిచంద్ర. బద్రీనారాయణ తల అడ్డంగా ఊపాడు. తొందరపడకు రవిచంద్ర, నేను చెప్పడం కంటే అన్నీ నువ్వు తెలుసుకుంటేనే ప్రయోజనం చేకూరుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇటు నా బిడ్డ అటు కృష్ణప్రసాద్కి జరిగిన అన్యాయం చాలా ఘోరమైంది. రక్త సంబంధీకులు సాధారణంగా మరణిస్తే కొన్ని రోజుల్లో మరిచిపోయి మళ్లీ జీవనాన్ని కొనసాగిస్తారు మనుషులు. కానీ మానస దారుణమైన వంచనకి గురైంది బాబు. దాన్ని పంచ ప్రాణాల కన్నా మిన్నగా చూసుకున్న కృష్ణప్రసాద్ని నరికి పోగులు పెట్టారు. పగ ప్రతీకారం నా రక్తంలో కలిసిపోయాయి. రోజు రోజుకీ పెరిగి వటవృక్షంలా తయారైంది నాలోని ప్రతీకార వాంఛ. శత్రువుపైన నిన్నే ఓ పాసు పతాస్త్రంగా వాడాలన్న నిశ్చయానికొచ్చాను. ఆ మాటలంటున్నప్పుడు బద్రీనారాయణ కళ్ళు నిప్పులు కక్కాయి. నా కర్తవ్యం ఏమిటో చెప్పండి. శత్రువు చాలా బలవంతుడు రవిచంద్ర, అందుకే చెప్తున్నాను. ఆచితూచి అడుగు వెయ్యాలి. తొందరపాటుతో వ్యవహరించి తప్పటడుగు వేస్తే కథ పునరావృతమవుతుంది. నీ ఫోటోని గోడకు తగిలించి ఏడిచే స్థితి నాకు రాకూడదు. రవిచంద్ర ముందుకొంగి ఆయన చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆయన మొహం ప్రశాంతంగా మారింది. నాకు మనశ్శాంతి కలిగించాలనుకుంటే మాత్రం నువ్వెక్కడా తొందరపాటు వైఖరి ప్రదర్శించకు. మనోబలానికి మించింది లేదు, దాని ముందు కండబలం పనికిరాదు అంటూ ఆప్యాయంగా రవిచంద్రని కౌగిలించుకున్నాడు బద్రీనారాయణ. పేషెంట్స్ని చూడ్డమైపోయాక రవిచంద్ర వెళ్ళడానికి లేవబోతుండగా నాగేశ్వరి కాఫీ కప్పుతో వచ్చింది. అతను కాఫీ తాగుతుంటే పక్కనే నుంచుంది నాగేశ్వరి. ఆమె పక్కనే ఉందన్న విషయం కూడా మరిచిపోయి మానస గురించి ఆలోచిస్తున్నాడు. అప్రయత్నంగానే అతని కళ్ళు చెమర్చాయి. ఆమె చూడకుండా కళ్ళు తుడుచుకోబోయాడు. నాగేశ్వరి అతని ముందుకొచ్చి నుంచుంది. చిరునవ్వుతో అతని గెడ్డాన్ని ఓ చేత్తో పట్టుకుని మరో చేతితో పమిట చెరుగుని పట్టుకుని అతని కళ్ళు తుడుస్తూ, నాకోసమే కదూ ఈ కన్నీళ్లు అంది. అతను ఉలిక్కిపడి ఆమె మొహంలోకి చూశాడు. ఆమె మొహంలో ఏదో కాంతి కొత్తగా అనిపించిందామె. నువ్వు? ఆమె పెదవులపై చిరునవ్వు లాస్యం చేస్తోంది. నేనే. ఆ గొంతు నాగేశ్వరిది కాదు. ఆ చూపు, ఆ నవ్వు, ఆ లాలన అతనికి తెలిసినవే. ఎన్ని జన్మలెత్తినా నువ్వు నన్ను మరిచిపోలేవు కృష్ణ. చేతులు సాచి అతని చెంపలపైన నిమురుతోంది. అతను అప్రయత్నంగా లేచి నుంచున్నాడు. అతని చేతుల కింద నుంచి తన చేతుల్ని పోనిచ్చి అతన్ని తన గుండెలకు అదుముకుంది. ఆమె వింత చర్యలకి ముందు ఆశ్చర్యం కలిగిన మానస ఆత్మ ఆమెని ఆవహించిందని గ్రహించాడు. అతని భుజంపైన తలని ఆనించి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది నాగేశ్వరి. కృష్ణ, పులి పంజా విసిరింది. ఆ దెబ్బ నా గుండెకి గాయం చేసింది. గుండెల్లో అగ్ని జ్వాలలు రేగాయి. ఆ జ్వాలల్లో దహించుకుపోతున్నాను. ఆ జ్వాలల్ని చల్లార్చి శాంతిని చేకూర్చవు. శాంతిని కలిగించు, శాంతిని కలిగించు. ఆమె నిస్సత్తువుగా కిందకి జారిపోయింది. అప్పుడే లోపలికొచ్చిన వీరాస్వామి ఏమైంది బాబూ అడిగాడు భయం భయంగా. అతని ప్రశ్నకి సమాధానం చెప్పకుండా రెండు చేతులతో ఆమెను ఎత్తుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. అతను వెనక్కి తిరగబోతున్నాడు. అదే క్షణంలో ఆమె చేయి పైకి లేచి అతని హస్తాన్ని గట్టిగా పట్టుకుంది. రవిచంద్ర ఆమె కేసి చూశాడు. ఆమె స్పృహలో లేదు. చేతిని విడిపించుకోబోయాడు. అతని ప్రయత్నం విఫలమైపోయింది. వీరాస్వామి బొమ్మలా నిలబడిపోయాడు. ఆయనకి వినిపించకుండా గొణుగుతున్నట్టుగా అన్నాడు రవిచంద్ర. మానస, నేను కర్తవ్యాన్ని మరిచిపోను, విడిచిపెట్టు. అంతే, పట్టు సడలిపోయి ఒక్కసారిగా ఆమె అతని చేతిని విడిచిపెట్టేసింది. ప్రియా, ప్రియతమా, నా గుండె మండిపోతోంది. మనసు తుఫానుకి గురైన మరో సముద్రమైంది. నిన్ను చేరనేలేదు, నా కోరికలు తీరనేలేదు. నేను మరణించాను. అయినా కోరికల ఊబిలో చిక్కుకుని మరిచిపోలేని జ్ఞాపకంగా మిగిలిన నీకోసం ఇన్నేళ్లు ఇన్నాళ్లు గాలిలో ధూళిలో సంచరిస్తూ నా గుండె మంట ఆర్పడానికి నువ్వు వస్తావని ఆశతో ఎదురుచూశాను. నేనెవరో నీకు తెలుసు. ఇంకా మౌనం ఏమిటి? మనకి జరిగిన ఘోరమైన అన్యాయం నీకు గుర్తులేదా? నీకు ఆవేశం రావడం లేదా? పిడుగులా ఉప్పెనలా విరుచుకుపడతావన్న ఆశతో ఉన్నానే. నా ఆశ అడియాసేనా? ప్రేతాత్మగానే మిగిలిపోవాలా? కృష్ణ, నా కృష్ణ, నిద్రలే. ఏ గండ్రగొడ్డలు నిన్ను నరికాయో అపర పరశురాముడివై ఆ గొడ్డల్ని చేతపట్టుకో. నన్ను కబళించిన ఆ పాపి చేతుల్ని నరికేయి. కాని అది మామూలు పులి కాదు, రక్తం రుచి మరిగిన పులి. పులిని వేటాడే వేటగాడికి నేర్పుండాలి. ఏమాత్రం ఏమరపాటుతో ఉన్నా పంజా దెబ్బ తగులుతుంది. అది పంజా విసరకముందే దాని కాళ్లు నరికేయి. ప్రాణభీతితో పారిపోవడానికి అది చేసే ప్రయత్నంలో దానికి బాధంటే ఏంటో తెలిసేలా, చేసిన పాపాలు గుర్తుకొచ్చేలా తరిమి తరిమి వేటాడు. అప్పుడే నాకు శాంతి. నాకు శాంతి చేయవు. రవిచంద్ర ఉలిక్కిపడి లేచాడు. అతనికి చెమటలు పోశాయి. గదిలో ఉక్కబోతగా ఉంది. చీకటిగా ఉంది. బెడ్లైట్ వెలగడం లేదు.
అతను మంచం దిగి గదిలోంచి వరండాలోకొచ్చాడు. తిరుపతి గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. బద్రీనారాయణ గది తలుపులు ఎప్పట్లానే మూసివేయబడి ఉన్నాయి. ఇప్పుడు ఆ గదిలో ఏముందోనన్న సస్పెన్స్ లేదతనికి. సిగరెట్ వెలిగించి చీకట్లో తోటలోకి నడిచాడు. ఘల్లు ఘల్లు చల్లగాలి ఒంటికి తగులుతుంటే కాస్త హాయిగా ఉంది. తన వెనకే వెన్నంటి మానసాత్మ వస్తుందని గ్రహించాడు. మామిడి చెట్టు నానుకుని నుంచున్నాడు రవిచంద్ర. ఆ చెట్టు మించే తను పడిపోయాడు. అతని కళ్ళు చెమర్చాయి. మానస ఆత్మ ఎంత క్షోభని అనుభవిస్తోందో అతను గ్రహించాడు. చెవి దగ్గర గుసగుసగా వినిపించింది. ఛ, ఏంటా కన్నీళ్లు? నీకోసమే నా మనసు పరితపించిపోతోంది మానస. గుండె లోతుల్లోంచి అతని గొంతు ద్వారా వెలువడిన ఆ మాటలకి చిన్న నవ్వు బాధగా. చూసావా, ప్రేమకున్న శక్తి అదే కృష్ణ. మరుజన్మ ఎత్తిన నా జ్ఞాపకాల్లో నువ్వు, ప్రేతాత్మగా మిగిలిపోయినా నీకోసం నేను. తలపైన చేత్తో స్పృశిస్తున్నట్టు అనుభూతి. తెలుసు మానస, నన్ను కర్తవ్యోన్ముఖుణ్ణి చెయ్యాలని చూస్తున్న నువ్వు శత్రువు పేరు చెప్పడం అవసరం. నీ మనసులో ఉన్నవాడే పాపారావు. ఆ మాటలు దగ్గర్నుంచి దూరమవుతూ గజ్జెల చప్పుడు దూరంగా మానస వెళ్ళిపోతోంది. ఇక్కడేం చేస్తున్నావు? నిద్రపట్టడం లేదా? రవిచంద్ర తల తిప్పి చూశాడు. భుజంపైన చేయి వేశాడు బద్రీనారాయణ. నాకు నిద్రపడుతుందా? ఆయన నవ్వారు. ఆలోచనలతో కాలయాపన చేసే కంటే దాన్ని కార్యరూపంలో ఆచరణలో పెట్టడం అవసరం. ఇప్పుడు పాపారావు కూతురు నీ చెప్పు చేతల్లో ఉంది. ఆమె ఇప్పుడు నీ చేతిలో తురుపు ముక్క. ఆయన మాటలకి రవిచంద్ర తల అడ్డంగా ఊపాడు. మంగళ్ని అడ్డుపెట్టుకుని ప్రతీకారానికి దిగడం నా ధ్యేయం కాదు. ఏ జన్మలో చేసిన పాపమో మానస నాకు దూరమైంది. అలాంటి అన్యాయం మంగళకి జరగకూడదు. బద్రీనారాయణ కళ్ళు సగం మూసి చూశాడు. ఆమెకు అన్యాయం చేయమని గాని కీడు చేయమని గాని చెప్పలేదు రవిచంద్ర. ఆమె నీ ప్రేమలో పడ్డం ఆ పాపారావు సహించడు. అదే నీ సహనానికి నాందవుతుంది చెప్పాడాయన. రవిచంద్ర గబుక్కుని అడిగాడు. ఈ చెట్టు మించే కదూ పడిపోతే నాకు కాలు విరిగింది? బద్రీనారాయణ మొహంలో ఆనంద రేఖలు విరిశాయి. అవును, నేనే నీ కాలుకి కట్టుకట్టి నాటు వైద్యంతో నయం చేశాను. చిన్న చిన్న సంఘటనలు స్ఫురణకొస్తున్నాయి. ఒక వరుసలో గుర్తురావడం లేదు. కొంత సమయం పడుతుంది. పద లోపలికి. నేను ఇక్కడే ఉంటాను. చీకట్లో దేనికి? నాకు అశాంతిగా ఉంది. బద్రీనారాయణ అతన్ని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందకుండా పరిగెడుతున్న మానస వెనకపడ్డాడు కృష్ణప్రసాద్. ఆమె గడ్డివాము చాటును నక్కింది. కృష్ణప్రసాద్ రెండో వైపు నుంచి చప్పుడు కాకుండా పైకెక్కి రెండు మోపుల్ని పట్టుకుని ఆమె మీదకు దూకాడు. ఆమె కీచుగరిచింది ఉక్కిరిబిక్కిరవుతూ. గడ్డి మోపుల కింద ఆమె మీద పడ్డాడతను. ఆమెని రెండు చేతులతో చుట్టేశాడు. ఇప్పుడు పారిపో. ఏం పనిది, లే అంది.
పైనున్న గడ్డిమోపుని కాళ్లతో పక్కకు తన్నేసింది. అతనింకా గడ్డిలోనే పడుకుని మానసకేసి చూస్తూ ఏ ఆగు అన్నాడు. చీకటి పడిపోయింది బాబు, నేను వెళ్ళాలి, నాన్నొస్తే కేకలేస్తాడు పరుగు తీస్తోంది మానస. కృష్ణప్రసాద్ లేచి నుంచున్నాడు. ఇరవై గజాల దూరంలో అతని తండ్రి రావు బహదూర్ రాజారావు నిలబడున్నారు. నిర్జవ నీరవ నిశీది చెరచబడిన ఆడది బరువెక్కిన గుండెలతో ఎరుపెక్కిన కళ్లతో కుళ్ళుకుళ్ళు ఏడుస్తున్నట్టు మలినమైన చెదిరిన అందాన్ని చీకట్లో దాచుకుంటున్నట్టు ఉంది. కీచురాళ్ల మోత, గాలిలో ఎగురుతోన్న మిణుగురులు, చెట్లపైన కళ్ళని నిప్పుల్లా చేసుకుని చుట్టూ పరిసరాల్ని పరికిస్తున్న గుడ్లగూబలు, దూరంగా ఓ కుక్క ఆకలితో ఏడుస్తోంది. ఎర్రని నిప్పు కణికలతో కణకణలాడుతోంది ఓ కాష్టం. శ్మశాన వాటికలోకి సంచారానికి బేతాళుడొచ్చే సమయం అది. అలాంటి సమయంలో రవిచంద్ర శ్మశాన వాటికలో కాలు పెట్టాడు. సిగరెట్ వెలిగించి చుట్టూ చూశాడు. చెదిరి ముఖంపైకి పడుతోన్న జుత్తుని నిర్లక్ష్యంగా ఎడంచేత్తో వెనక్కి తోసుకున్నాడు. శ్మశాన వాతావరణం పట్టపగలు సైతం భయాన్ని కలిగిస్తుంది. కాష్టం దగ్గర ఆగాడు రవిచంద్ర. భగభగా మండి శవాన్ని హరించిన అగ్నిదేవుడు విశ్రాంతి తీసుకుంటున్నట్టు నిప్పు కణికలు ఎర్రగా వెలుగుతున్నాయి. ఎవరో పాపం, ఆడో మగో ఎవరైతేనే ఓ జీవితం ముగిసింది. ఎప్పుడో ఒకప్పుడు తను కూడా అక్కడికి చేరవలసినవాడే. అతని కాళ్ల కింద ఎండుటాకులు విరిగిపోతున్నాయి. మానస సమాధి దగ్గరికి నడిచి గట్టుమీద కూర్చున్నాడు. సమాధిని ఆప్యాయంగా చేత్తో నిమిరాడు. మానస! అతని కళ్ల నుంచి ప్రేమ అనే రెండక్షరాలు రెండు కన్నీటి బిందువుల రూపంలో రాలిపడినట్లు ఆ సమాధిపైన పడ్డాయి. ఓ చిరుగాలి తెమ్మెర అతన్ని ఆశ్లేషించింది. అతని చెంపలపైన రెండు మృదువైన హస్తాలతో నిమురుతున్న భావన. ఏడవకూడదు. చెవి దగ్గర గుసగుసగా వినిపించింది. ఉద్వేగంతో అతని కంఠం అదురుతోంది. నీతో సంచరించిన స్మృతులు అలల్లా తేలివస్తూ కెరటాలై నా గుండెని ఢీకొని అలజడి కలిగిస్తున్నాయి. నన్ను ప్రేమించినందుకే కదూ నువ్వు బలైపోయావు? ఆర్తితో అన్నాడు రవిచంద్ర. ప్రేమ కోసం బలైపోవడానికి నేను వెనకాడలేదు. నేను బలైంది ఓ కామాంధుడి దాహానికి. గుసగుసగా చెవి దగ్గర జాలిగొలిపే ఆ మాటలకి చలించిపోయాడు రవిచంద్ర. నా గుండెని చీలుస్తున్న జ్ఞాపకాల్ని భరించలేను ప్రియతమా. మరణించి నిన్ను చేరాలనిపిస్తోంది. ఏంటా మాటలు? నిన్ను నేను చేరడం ఇష్టం లేదా? అడిగాడు. ఆమె నవ్వు. ఆ నవ్వులో ఈ ప్రపంచంలో ఈముడున్న బాధంతా ధ్వనించింది. అనుక్షణం నీ కను సనంలోనే ఉన్నానుగా. అది నాతో కలిసున్నట్టేనా? నాకు నేను కృష్ణప్రసాద్ అని తెలిసిన మరుక్షణం నువ్వింకా ఇక్కడే ఎక్కడో ఉన్నావన్న ఆశపడ్డాను. కానీ నువ్వీ రూపంలో. అతని గొంతు పూడుకుపోయింది. బాధపడి సాధించడానికేమీ లేదు. పగ నా ధ్యేయం, ప్రతీకారం నా ఊపిరి. నువ్వే వీటిని సాధించాలి.
శత్రువు బలవంతుడు. ఈ పోరాటంలో నేను గెలవగలనా? కృష్ణ, మెత్తగా ఉంటే పిల్లి అంటారు, తిరగబడి మొత్తితే పులి అంటారు. అయితే పులి క్షుద్రమైన క్రూర జంతువు. నువ్వు సింహం లాంటి వాడివి, జమీందారువు, రాజసం నీ సొత్తు. నీకు తెలుసు మృగరాజు లక్షణాలు. అది ఆకలి వేస్తేనే ఓ జంతువుని వేటాడుతుంది. అకారణంగా ఎవరైనా దెబ్బ కొడితేనే అది పంజా విసిరి గోళ్లతో చీల్చేస్తుంది. చెయ్యని పాపానికి నిన్ను హత్య చేశాడు పాపారావు. వాణ్ణి చీల్చి ఆ రక్తంతో నీ చేతుల్ని తడుపుకో. వాడి రక్తాన్ని ఈ సమాధిపైన జల్లు. కోరికనేది మంటలాంటిది కృష్ణ. నాలోని పగ ప్రతీకారం వాణ్ణి సంహరించాలనే కోరికగా మిగిలిపోతే ఆ మంటలు నా గుండెని దహించేస్తాయి. ఆ మంటల్ని నువ్వు ఆర్పుతావన్న ఆశతోనే ఈ ప్రేతాత్మ ఇన్నాళ్ళు ఇన్నేళ్లు ఎదురుచూస్తోంది. కృష్ణ, నా గుండె మంటల్ని ఆర్పవా? అతను వైరాగ్యంగా నవ్వాడు. మనిషి బ్రతుకెంత చిత్రమైంది. మరణించే వరకు పెంచుకునే ప్రేమానురాగాలు, మమతానుబంధాలు ఆ తర్వాత ఏమవుతాయో అనుకునేవాణ్ణి. కాని మనది అమర ప్రేమ. మరుజన్మెత్తిన నేను, ప్రేతాత్మగా మిగిలిపోయిన నువ్వు ఇలా తారసపడ్డాం. సన్నగా ఏడుపు వినిపించింది. నన్ను కంటతడి పెట్టొద్దని నువ్వేడుస్తున్నావా మానసా? జాలిగా అడిగాడు రవిచంద్ర. కన్నీరేగా మిగిలింది. నేను ఆడదాన్ని. ఆడదంటేనే కోరికల పుట్ట. అందులో నువ్వు పెద్ద కోరికవి. ఆ కోరిక తీరలేదు సరికదా, దారుణానికి వంచనకి గురైపోయాం. అందుకే ఈ కన్నీరు. ఇది ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం. గుండెల్లో బాధని తగ్గించుకోవడానికే ఆడవాళ్లు ఏడుస్తారు కృష్ణ. కాని మగవాడనేవాడు కళ్ల ముందు ప్రళయం ముంచుకొస్తున్నా కంటతడి పెట్టకూడదు. గుండె ధైర్యంతో నాలాంటి అభాగ్యులను కాపాడ్డానికి ఆ ప్రళయాన్ని ఎదుర్కోవాలి. పాపారావు పాపాలు పండుతున్నాయి. అదుగో అటు చూడు, వాడి కిరాతకానికో మచ్చుతునక. రవిచంద్ర తల తిప్పి చూశాడు. దూరంగా అడుగుల చప్పుడు. శ్మశాన వాటికలో అక్కడక్కడా ఆహారం కోసం తచ్చాడే కుక్కలు అరుస్తున్నాయి. నువ్వేమీ చేయలేవా? అడిగాడు. ఆమె జాలిగా నవ్వింది. నాకు శరీరం ఎక్కడిది? ఎవరినైనా ఆవహించాలి. ఆ మనిషి మనసు బలహీనమై ఉండాలి. దైవగణానికి చెందినవారే ఉండాలి. మరి నాకెలా కనిపిస్తున్నావు? అడిగాడు. అది నీ భ్రమ. ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. అవును కృష్ణ, నీకు నా ఉనికి తెలియజేయడానికి నేను కలిగించే భ్రమ మాత్రమే అది. స్పష్టమైన రూపాన్ని సంతరించుకోలేను. ఓ గాలి తిమ్మెరలా, మంచులా, ఓ ఆకృతిలో అంతే. శ్మశానంలో పనేంటి వాడికి? వాడి దుర్మార్గాలకి నిలయం ఇదే. ఇప్పటికీ వాడి దాహాన్ని తీర్చుకోవడానికి అనువైన చోటుగా ఉపయోగించుకుంటున్నాడు. నీకు తెలుసా? ఏంటి? ఆ రోజు నిన్నిక్కడ కొట్టింది వాడే. రవిచంద్ర ఒంటిపైన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆశ్చర్యంగా వింటున్నాడు. అవును కృష్ణ, తన ఆగడాల్ని ఎవరైనా పసిగడితే సహించడు.
నువ్వు ఎక్కడ తనని గమనించావోనన్న అనుమానంతోనే నిన్న రోజు చంపడానికి ప్రయత్నించాడు పాపిగాడు. నిజానికి ఆ క్షణంలో నువ్వెవరో అతనికి తెలీదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అడిగాడు. అన్నీ అడుగుతూ కూర్చో, చేతులు కలాక ఆకులు పట్టుకుందువుగాని. కోపం ధ్వనించింది స్వరంలో. అడుగుల చప్పుడు దగ్గరైంది. రవిచంద్ర సమాధి చాటుకు తప్పుకున్నాడు. దూరంగా కాలి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న కాష్టం నుంచి పొగలు రేగుతున్నాయి. చీకటికి అలవాటు పడిన కళ్లతో స్పష్టంగా చూడగలుగుతున్నాడు రవిచంద్ర. ఓ ఆడమనిషిని ఇద్దరు బలవంతంగా లాక్కొస్తున్నారు. ఆమె వెనక నెత్తిన ముసుగేసుకుని చేత్తో కత్తి పట్టుకుని పాపారావు మదమెక్కిన ఏనుగులా నడుస్తున్నాడు. ఆమె ఇష్టపూర్వకంగా రాలేదని, బలవంతంగా అక్కడికి లాక్కొచ్చారని అర్థమైంది రవిచంద్రకి. ఆ సన్నివేశాన్ని చూస్తుంటే కలుగుతున్న ఉద్రేకాన్ని అణుచుకుంటున్నాడు. కత్తితో బెదిరించి ప్రాణభీతిని కలిగించి తీసుకొస్తున్నారు. ఆమె ఎవరో సమాధి ముందు నుంచి వెళుతున్నారు. నన్నేం చేయకండి, ఇలా చేశారని కూడా ఎవరికీ చెప్పను, నన్ను విడిచిపెట్టండి బ్రతిమాలుతోంది. ఆమెని ఎక్కడో చూసినట్టు అనిపించింది రవిచంద్రకి. గుర్తు రావడం లేదు. చికాకు. చేత్తో బుర్రని తడుముకున్నాడు. మర్రి చెట్టు పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి ఆమెని లాక్కెళ్లారు. రవిచంద్ర అడుగులు చప్పుడు వినిపించకుండా పిల్లిలా నడిచి ఓ చెట్టుచాటు నక్కాడు.